ఈరోజు మనం చర్చించే అంశం ఏంటంటే గజేంద్ర మోక్షం. ఇది శ్రీమద్ భాగవతంలో మనకి 8వ స్కందంలో వస్తుంది. 2-3 అధ్యాయాలు ఉన్నాయి ఇందులో. 8వ స్కందంలో ఈ గజేంద్రుడికి సంబంధించిన వృత్తాంతం అంతా వస్తుంది. దాన్ని గజేంద్ర మోక్షంగా చాలా ఫేమస్ అనమాట, ప్రఖ్యాతిగాంచిన విషయం ఇది భాగవతం నుంచి. ఇందులో మనం అర్థం చేసుకోవాల్సింది కూడా ఉంది సందేశం, కేవలం అక్కడ ఉన్న కథే కాకుండా. అదేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. గజేంద్రుడు అసలు ఈ సన్నివేశం అంతా కూడా ఎక్కడ జరిగిందంటే పాలసముద్రం మధ్యలో ఒక 80,000 మైళ్ళు ఎత్తున్నటువంటి త్రికూట పర్వతం అని ఒకటి ఉందట. త్రికూట పర్వతం. ఆ పర్వతం 80,000 మైళ్ళు ఎత్తే కాకుండా పొడవు, ఎత్తు, వెడల్పు కూడా అటువంటిదేనంట. అంత వెడల్పు ఉందంట, 80,000 మైళ్ళు వెడల్పు అంటే అది దాదాపుగా చాలా విశాలమైన ప్రదేశం. అందులో ఆ పర్వతం మధ్యలో ఋతుమత్ అనే ఒక వనం, దాన్ని వరుణుడు ద్వారా నిర్మించబడింది. వరుణదేవ దేవత ఎవరైతే ఉన్నారో ఆయన ఋతుమత్ అనే ఒక వనాన్ని నిర్మించారు. అయితే అక్కడ ఏనుగులు కూడా ఉన్నాయి. తర్వాత ఈ యొక్క ఏదైతే అంటే మొసళ్ళు, ఇంకా అన్ని రకాల జీవులు ఉన్నాయి అక్కడ. ఇంకా ఏమని చెప్పారు శ్రీమద్ భాగవతం అంటే, ఈ ఋతుమత్ అనే ఒక వనంలో అక్కడ సరోవరం కూడా ఉంది. ఇక్కడ అనేక గుహలు ఉన్నాయట. దేవతలందరూ వచ్చి అక్కడ ఆడుకోవడం, పాడుకోవడం, విహరించడం అన్ని కూడా చేస్తూ ఉండేవాళ్ళంట ఈ పర్వతం పైనే. ఇవంతా కూడా మనకి శ్రీమద్ భాగవతంలో చదవచ్చు ఎవరైనా కావాలంటే పూర్తి వివరాలు. ఇక అందులో గజేంద్రుడు అంటే ఎవరు? గజ ఏనుగు. ఈ ఏనుగు అక్కడ చక్కగా విహరిస్తూ ఒకరోజు ఏం చేసింది, ఈ ఋతుమత్ వనంలో ఉన్న సరోవరం ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళింది. ఎలా వెళ్ళింది ఇంకా అక్కడ వివరణ ఇచ్చారు భాగవతంలో. ఏనుగు వెళ్తుంటే మొత్తం పర్వతం కూడా వణికిపోతున్నట్ట, అంత భయంకరమైన అంత శక్తి కలిగింది అది ఏనుగు. ఇంకా దాని గుంపుతో వెళ్తుందట. అంటే పర్వతం అంతా వణికిపోవచ్చు, కనీసం అది వెళ్తుంటే ఆ ప్రదేశం అయితే కదులుతూ ఉంటుంది అనమాట. దద్దరిల్లిపోయేటట్లుగా అది వెళ్తుందట ఆ ఏనుగు మిగతా ఏనుగులతోటి, ముఖ్యంగా తన ఏనుగు ఆడ ఏనుగులు, ఇది మగ ఏనుగు, ఇది మిగతా ఆడ ఏనుగులు వాటి పిల్లలు అన్నీ కలిసి వెళ్తూ ఉన్నాయి దాహం వేస్తే. అయితే ఈ ఋతుమత్ వనంలోకి వెళ్ళటం, అది వెళ్ళేటప్పుడు ఆ అడవిలో జంతువులన్నీ కూడా పారిపోయాయట. అంటే పులులు, పాములు అన్నీ కూడా అనేది అంత ప్రభావితమైంది, అంత ప్రభావవంతమైంది ఏనుగు. ఇది అంతా కూడా మనకి చాలా ముఖ్యం. ఎందుకు ఇంత ఏనుగు ఇంత ప్రభావవంతమైంది ఎందుకు చెప్పుకుంటున్నాం అనేది తర్వాత చెప్తాను నేను. కాబట్టి ఈ ఏనుగు మిగతా వాటితో కలిసి గుంపుతో కలిసి అక్కడికి సరోవరానికి వెళ్ళి చక్కగా సరోవరంలో స్నానం చేసి అక్కడ ఉన్న నీళ్లు అమృతం లాంటి చాలా మంచి నీరట. ఆ నీరు తాగేసి చక్కగా అంతా అయిపోయిన తర్వాత అందులో ఉన్న ఒక మొసలి ఏం చేసింది, ఏనుగు కాళ్ళని పట్టేసుకుంది. ముందు కాళ్ళని పట్టుకుంటే అదే రావడానికి మొదట అదే ప్రయత్నం చేస్తుంది. ఏనుగు అనుకుంది, ఏం చేస్తుంది ఇందులో, నేను చాలా బలవంతుడిని కదా, నాకు చాలా బలం ఉంది, ఏం చేస్తుంది అని ప్రయత్నం చేసింది. కానీ అలా ప్రయత్నం చేస్తూ చేస్తూ ఉంటే రావట్లా. మిగతా ఏనుగులు కూడా దాని అంటే ఈ ఏనుగు వెనకాల పట్టుకుని లాగడం మొదలుపెట్టాయి. అయినా కూడా అది బయటికి రాలేకపోతుంది. ఇంత జరిగింది, ఇంక ఇది ఎలా జరుగుతుంది అంటే 1000 సంవత్సరాలు జరిగిందంటే పోరు లాగడం, ముసలేం లోపలికి లాగడం, ఏనుగేమో బయటికి లాక్కు రావడానికి ప్రయత్నం చేయడం, ఇది 1000 సంవత్సరాలు జరిగింది. ఇలా చాలా సుదీర్ఘ కాలం జరిగేసరికి అక్కడ దేవతలందరూ కూడా దీన్ని చూస్తూ ఉన్నారండి సన్నివేశాన్ని, అసలు ఏంటి ఇక్కడ అని. దేవతలందరూ అక్కడ ఆడుకోవడానికి విహరించడానికి వచ్చిన వాళ్ళు కూడా చూడడం జరుగుతుంది. అయితే అసలు ఇక ఈ విధంగా ఏనుగులు సహాయం చేస్తున్నా అది సొంతగా ప్రయత్నం చేస్తున్నా బయటికి రాలేకపోతూ ఉంది ఏది గజేంద్రుడు. కాబట్టి ఇక ఏ పరిస్థితికి వచ్చిందంటే ఏనుగు శక్తి సన్నగిల్లిపోతుంది. ఎందుకని ఏనుగు నీటిలో ఉండే జీవి కాదు కదా, కానీ మొసలి నీటిలో ఉండేది కనుక అక్కడ భాగవతంలో రాయబడింది ఏమని, దానికి ఆహారం అది కూడా అందుతూ ఉందంట. అక్కడ ఒకవైపు పట్టుకున్నా కూడా ఆహారం ఎలా తింటుందో మనకు తెలియదు మరి మొసలి, ఎందుకని ఒకవైపు నోటితో ఏనుగు కాళ్ళని పట్టుకొని ఉంది, ఇంకా మరి దాన్ని తినడానికి ఎలా కుదురుతుందో మనకు తెలియదు, కానీ ఆహారం దొరుకుతుంది అని రాశారు. ఎందుకంటే మనకి తెలియదు, మన ఊహక ఏంటంటే ఒకసారి మనం నోటితో ఏదైనా పట్టుకుంటే ఇంకేం తినలేము ఏం చేయలేము అనుకుంటున్నాం. కానీ మరి అది అప్పుడు ఆ మొసలికి అలాంటి పరిస్థితి ఉందనుకుంటాం, మరి మనకి ఎలా తెలుస్తుంది, తెలియదు కదా. కానీ అక్కడైతే రాయడం జరిగింది, అక్కడ దానికి ఆహారం ఉంది, అన్ని సదుపాయాలు బాగున్నాయి కాబట్టి ఈ మొసలి యొక్క శక్తి పెరుగుతూ ఉంది అక్కడ ఉండి. అదే సమయంలో ఏనుగు యొక్క శక్తి అనేది క్షీణిస్తూ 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 ఉంది. అయితే ఇక్కడ ఈ ఏనుగు మరియు ఈ మొసలి సాధారణమైన వ్యక్తులు కాదు. భాగవతంలో అక్కడ మనకి మొదట రెండో అధ్యాయంలో ఇక్కడ ఇచ్చారు. ఏమిటి అంటే ఈ యొక్క మొసలి ఎవరు అంటే హూహు అనే ఒక గంధర్వుడట. హూహు అనే గంధర్వుడు, ఆయన స్త్రీలతోటి భోగిస్తూ సరోవరంలో స్నానం చేస్తూ ఉంటే అప్పుడు అదే సమయంలో దేవల ఋషి కూడా అక్కడికి వచ్చి స్నానం చేస్తున్నాడు. అయితే ఈ హూహు అనే గంధర్వుడు ఏం చేశాడు, దేవల ఋషి కాళ్ళు పట్టుకుని లాగాడు. దాంతో ఋషి కోపం వచ్చి నువ్వు మొసలివై పుట్టుగాక అని శపించేశాడు వెంటనే. అంటే దీని అర్థం ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి, ఇక్కడ చాలా ముఖ్యమైనది ఒకటి ఉంది. ఏంటంటే మనం ఎప్పుడైతే ఎంజాయ్మెంట్ భోగంలో ఉంటామో, అప్పుడు ఇంద్రియ భోగంలో ఎప్పుడైతే ఉంటామో, మునిగిపోయి ఉంటామో, అప్పుడు మన యొక్క అంటే విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయే అవకాశం ఉంది. ఎందుకని అవతల వచ్చింది ఋషి అనేది మనం మర్చిపోయి లాగేయడం ఏంటి, ఎవరు వచ్చారు ఏం చేస్తున్నారో చూసుకోవాలి కదా. ఋషి కూడా అదే సమయానికి స్నానం చేయడానికి వచ్చినప్పుడు ఆ విధంగా లాగడం వలన అతను శపించాడు. శపించినప్పుడు గంధర్వుడు తెలుసుకొని క్షమించమని వేడుకుంటే అప్పుడు ఋషి చెప్తాడు, సరే నీకు భగవద్ అనుగ్రహం లభిస్తుంది, మళ్ళీ నువ్వు శాప విమోచనం అవుతావు, భగవంతుడు వచ్చి నిన్ను కాపాడుతాడులే అని అనుగ్రహిస్తాడు అన్నమాట తర్వాత ఋషి. అది ఈ మొసలి యొక్క వృత్తాంతం అయితే, ఇక గజేంద్రుడు ఎవరు అంటే ఇంద్రద్యుమ్న మహారాజు. తామల దేశం అనే దేశానికి ఇంద్రద్యుమ్నుడు అనే రాజు ఉండేవాడట. ఆయనే తర్వాత అప్పుడు ఆయన ఏం చేశాడు, రాజ్యాన్ని పాలిస్తూ చివరి దశలో మలయాచలం అనే ఒక కొండ, మలయాచలం అనే ప్రదేశంలో కుటీరం ఏర్పాటు చేసుకొని భక్తి చేస్తూ ఉన్నాడట. అయితే ఎవరు, ఇంద్రద్యుమ్న మహారాజు. ఆయన భక్తి చేస్తూ ఉండగా అగస్త్య ఋషి శిష్యులతో వస్తాడు. ఎక్కడికి, ఈ మలయాచలం ఆ కుటీరం దగ్గరికి వచ్చినప్పుడు ఈ మహారాజు ఎవరు, ఇంద్రద్యుమ్న మహారాజు అంటే గజేంద్రుడే. ఇప్పుడు ఎవరైతే గజేంద్రుడుగా మనం చెబుతున్నామో ఆయనే పూర్వజన్మలో ఇంద్రద్యుమ్న మహారాజు. ఆ మహారాజు చూడడు, ఎందుకని ధ్యానంలో ఉంటాడు, భగవంతుడిపై ధ్యానం చేసుకుంటూ ఉంటాడు. ఎవరు, ఇంద్రద్యుమ్న మహారాజు. ధ్యానం వలన ఆహ్వానించకపోయేసరికి ఆ అగస్త్య ఋషికి కోపం వచ్చి, నువ్వు మంద ఏనుగు అంటే మందమతి, పెద్ద బుద్ధి ఎక్కువ వికసించినటువంటి ఏనుగులాగా ఏనుగు అయిపో అని శపిస్తాడట. అంటే చూడండి, ఇక్కడ ఋషులు అయినప్పటికి కూడా వెంటనే వాళ్ళ గౌరవం ఇవ్వకపోయేసరికి వాళ్ళు శపిస్తున్నారు అంటే అక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటి, ఋషులు మునులు అయినంత మాత్రాన వాళ్ళు శుద్ధ భక్తులు పూర్తిగా ఇక అరిషడ్ వర్గాల్ని కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు దాటారనేది ఏమి నమ్మకం అనేది లేదు. కాబట్టి అప్పుడే అలా ఉంటే ఇప్పుడు కలియుగంలో మరి చాలా మంది ఏంటంటే కలియుగంలో మనం ఒక సన్యాసి అవగానే ఇంకా అన్ని దాటినట్టు, లేదా బ్రహ్మచారిగా కాషాయం వేసుకోగానే వాడు శుద్ధ భక్తులు అయిపోయినట్లుగా అనుకోవడం కూడా ఒక భ్రమ మాత్రమే. అది ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది. ఎందుకని వాళ్ళు ఋషులు తపస్సు చేస్తూ ఉంటేనే వాళ్ళకి ఎవరైతే సరిగ్గా ఆహ్వానించకపోయేసరికి కోపం వచ్చింది. కాబట్టి మరి కలియుగంలో ఉన్న తుచ్చమైన హీనమైన జీవులం మనం ఒకసారి కాషాయం వేసుకొని బ్రహ్మచారి అయిపోగానే లేదా 10 ఏళ్ళు భక్తి చేయగానే మనం అరిషడ్ వర్గాలను దాటుతామంటే అది హాస్యాస్పదమే. కాబట్టి ఇవి చాలా అంత తేలిగ్గా వదలవు అన్నమాట. ఇది ఈ అరిషడ్ వర్గాలు మనల్ని. కాబట్టి ఆ విధంగా ఇంద్రద్యుమ్న మహారాజు ఏనుగుగాను, గంధర్వుడు హూహు అనే గంధర్వుడు ఇక్కడ మొసలిగాను ఉండడం జరిగింది. వాళ్ళు పోరు చేస్తూ ఉంటాడు. అయితే ఇక్కడ 10,000 సంవత్సరాలు పోరు సల్పిన తర్వాత ఏనుగుకి గుర్తొస్తుంది ఏమిటి, పూర్వజన్మలో ఇంద్రద్యుమ్న మహారాజుగా ఉన్నప్పుడు అయినా ఇక్కడ ఇంద్రద్యుమ్న మహారాజు కూడా శపించబడ్డాడు కదా, అయినప్పటికీ మునిని ప్రార్థిస్తే ముని వరమిస్తాడు, నీకు భగవంతుడు వచ్చి నిన్ను కాపాడతాడు స్వయంగా అని వరమిస్తాడు. ఎవరు? అగస్త్య ఋషి. కాబట్టి ఇద్దరికి కూడా శాపం వచ్చింది, హూహు ఋషికి ఇంద్రద్యుమ్న మహారాజుకి. శాపం వలన ఒకళ్ళు ముసలిగాను ఇంకొకళ్ళు ఏనుగుగాను అయ్యారు. తర్వాత దీని నుంచి బయటపడడానికి భగవంతుడే వచ్చి దర్శనం ఇవ్వడం, భగవంతుడి ద్వారా వాళ్ళు ఆ శాప విమోచనం పొందడం అనేది జరుగుతుందని ఇద్దరికి కూడా అనుగ్రహం లభించింది. ఇంకా ఇంకా ఇక్కడ భాగవతంలో ఏం రాశారు, ఈ విధంగా ఇక్కడ ఏనుగు ఏదైతే ఉందో ఏనుగట మానవులు ఏ విధంగా ఇంద్రియ భోగం చేస్తారో ఆ విధంగా చాలా ఆడ ఏనుగులతోటి వాటి యొక్క పిల్లలతోటి వెళ్తూ ఉందట ఏనుగు. ఇక్కడ అలా ఎందుకు రాశారంటే అది మనకి సంబంధించింది ఈ సంసారం. దీని నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే గజేంద్రుడు ఏదైతే ఉన్నాడో అది మనం, వాటి ఆడ ఏనుగులు అంటే భార్య, పిల్లలు. అక్కడ నీటిలో ఏదైతే నీటిలో ఇంకా ఏం చేస్తుంది అని చెప్పారంటే అక్కడ నీటిలో అది తాగడమే కాకుండా మొదట్లో అంటే మొసలి పట్టుకోక ముందల అది చాలా కష్టపడి ఏనుగు నీటిని తొండంతో లాగి ఆడ ఏనుగుల మీద విసరడం, పిల్లల మీద విసరడం ఇవన్నీ చేస్తుంది. అది దానికి మనకి సంబంధం ఏంటంటే prabhupada అక్కడ రాస్తున్నారు ఏంటి, prabhupada ఏమని రాశారంటే ఇది ఇంద్రియ భోగం చేస్తుంది అంటే అదే విధంగా మనం కూడా ఇంద్రియ భోగం చేస్తున్నాం. ఎలాగా భార్య పిల్లలు వీళ్ళందరినీ ఏర్పాటు చేసుకొని వాళ్ళ కోసం, నిజానికి ఏనుగుకి చాలా కష్టం అదంత తొండంతో లాగడం కొట్టడం లాగడం కొట్టడం, అందరిపై నీళ్లు చల్లడం అదంతా కష్టమే. అయినప్పటికీ కూడా చాలా ఇష్టంగా చేస్తుంది. ఎందుకని అంటే మిగతా ఏనుగులన్నీ నావి, ఇది నా భార్యలు నా పిల్లలు నా పరివారం ఇదని భ్రమలో ఉంది. కాబట్టి మనం కూడా ఏంటి ఈ సంసారం అనే బంధంలో చిక్కుకుపోయి చాలా కష్టపడతాం. కానీ అదే భక్తి చేయడానికి కొద్దిపాటి ఏకాదశి లాంటిది లేదా japam చేయడం లాంటి తపస్సులు మనకి చెబితే అవన్నీ మనకి ఇష్టం ఉండదు. ఎందుకని భగవంతుడా ఎక్కడున్నాడో ఏంటో నాకేం తెలుసు, ఆయన అనుగ్రహిస్తాడో లేదో ఏమిటో అసలు నాకు ఇవన్నీ తెలియదు, కానీ నాకైతే భార్యా పిల్లలు అయితే ఉన్నారు, నా ఎదుటనే వాళ్ళు కనపడుతున్నారు అని అనుకుంటున్నాడు. కానీ మనం బద్ధజీవులు మనమందరం ఎంతగా మూర్ఖులం అయ్యామంటే ఏదో ఒక రోజుకి వీళ్ళందరూ మరణిస్తారు, వీళ్ళని వదిలేయాల్సిందే. అంతేకాకుండా ఏదైనా మనకు కష్టం వస్తే వాళ్ళు ఏమీ చేయలేరు. దానికి ఏంటి, ఇక్కడ ఏనుగుని మొసలి పట్టుకుంది, మిగతా ఏనుగులే ఏం చేయలేవు. ఇక అలాంటిది ఏనుగు భార్యలు ఆడ ఏనుగులు ఎంతగా లాగలవు, లాగలేవు. కాబట్టి ఎవ్వరూ కాపాడలేరు. ఇక్కడ మొసలి అనేది ఏదైతే ఉందో అది కాల రూపంలో వచ్చే ఆపద అనమాట. మనం కాలంలో బద్ధజీవులం, మనం కాలం అధీనంలో ఉండి ప్రతి క్షణం కూడా మరణిస్తూ ఉన్నాం కదా, ఎప్పుడు ఏ ఆపద వస్తుందో తెలియదు. ఇక్కడ ఏనుగుకి ఆపద వచ్చింది. పదం పదం యత్ విపదాంన తేషాం భాగవతం చెప్తుంది. అంటే అడుగడుగున ప్రమాదాలు పొంచి ఉన్నాయి. ఎక్కడ ఈ భవ సంసారంలో మనం ఇక్కడ పుట్టిన ఈ ప్రదేశంలో అడుగడుగున ప్రమాదాలు పొంచి ఉన్నప్పటికి కూడా వాటిని మనం లెక్క చేయం. ఎప్పటికప్పుడు ప్రమాదం వస్తే దాని నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నం చేయడం, మళ్ళీ ఇంద్రియ భోగానిలో మునిగిపోవడం, మళ్ళీ ప్రయత్నం చేయడం, మునిగిపోవడం. అసలు ఈ ప్రమాదాలే రాకుండా ఉండే పరిస్థితి ఏంటి, అసలు నేను ఈ ప్రమాదాలు ఎందుకు వస్తున్నాయి అని మనం ఆలోచించాం. కాబట్టి ఇక్కడ ఈ ఏనుగు ఎప్పుడైతే ఈ 1000 సంవత్సరాలు సన్నగిల్లిన తర్వాత ఏనుగుకి సంస్కారాలని ప్రతి జీవికి కూడా ఉంటాయి. సంస్కారాలు అంటే మనం పూర్వజన్మ చేసిన పనుల యొక్క లక్షణాలు. ఇక్కడ ఏనుగు ఎవరు, ఇంద్రద్యుమ్న మహారాజు కనుక పూర్వజన్మలో భక్తి చేసి ఉన్నాడు కనుక అతను అప్పుడు భగవంతుణ్ణి ప్రార్థించిన స్తుతులు కీర్తనలు గుర్తొచ్చాయి. గుర్తొచ్చి ఈ కష్ట దశలో ఏమీ చేయలేను, నేను ఎలాగో మరణించబోతున్నానని తెలిసినప్పుడు ఆ ఏనుగు ఏం చేసింది, మళ్ళీ భగవంతుణ్ణి ప్రార్థించడం మొదలుపెట్టింది. ఎలాగా, తనకు వచ్చిన భాషలోనే ఆ విధంగా ఏంటి, తొండం పైకెత్తి ఇంకా ఏదైతే పూర్వజన్మలో అవి గుర్తొచ్చాయి ఆ విధంగా ఏడుస్తూ ప్రార్థిస్తే ఇంకా స్పష్టంగా భగవంతుడినే ప్రార్థించింది, ఏ దేవతలను కూడా ప్రార్థించలే ఏనుగు. కనుక ఆ విధంగా మనకి భాగవతంలో చాలా ప్రార్థనలు ఉన్నాయి. నువ్వే ఆది మూలం, సృష్టి స్థితి లయ, అదే విధంగా జీవులందరికీ పోషణ, ఈ సంసారం ఆధ్యాత్మిక భౌతిక ప్రపంచాలకి మూలం నువ్వే. ఈ విధంగా చాలా ఎక్కువ అంటే భగవంతుని కీర్తిస్తూ ప్రార్థించేవి ఉన్నాయి. ఆ ఏనుగు ఇంకా బహుశా ఏనుగు మాటలు రావని మనం అనుకోవడానికి లేదు. కారణం ఏంటంటే అప్పుడు ఆ ఏనుగులు వేరు కదా, అప్పుడు ఆ యుగాలు వేరు, అక్కడ దేవతా లోకాల్లో ఉన్నాయి కాబట్టి అవి మాట్లాడే అవకాశం కూడా ఉంది, అవి మాటలు రావని అనుకోవడానికి లేదు. కాబట్టి అవి ఆ విధంగా పూర్వజన్మ సంస్కారం వలన ఆ ఏనుగు ప్రార్థించడం మొదలుపెట్టింది. ఇక్కడ కూడా మనం ఒకటి అర్థం చేసుకోవాల్సింది ఉంది ఏంటంటే, మనం ఈ జన్మలో భూలోకం వెళ్ళకపోవచ్చు, కాబట్టి ఈ జన్మలో చేసిన వాటి యొక్క సంస్కారాలు మనకి ఉండడం వలన తర్వాత జన్మలో మనం ఏ స్థితిలో ఉన్నా మళ్ళీ భగవంతుడిని ఆశ్రయించే ఒక మంచి లక్షణం, అంటే మన మనసు భగవంతుడి వైపు వెళ్తుంది అన్నమాట. కాబట్టి ఇక్కడ ఇంద్రద్యుమ్న మహారాజుకు అవకాశం లభించింది కనుక మళ్ళీ ప్రార్థించడం మొదలుపెట్టింది ఎవరు? ఏనుగు. అది విన్న వెంటనే భగవంతుడు విష్ణువు తన యొక్క వాహనంపై వచ్చేసి వెంటనే ఏం చేశాడు? చాలా విపరీతంగా రోధిస్తూ వెంటనే రాలా భగవంతుడు, ఇక నాకు దిక్కు నువ్వు తప్ప ఎవరు లేరు అనేటువంటి స్థితిలో అప్పుడు వస్తాడు అన్నమాట. అందుకే చాలా మంది మనం ఏమనుకుంటాం, మనం రోజు japam చేస్తున్నాం కదా, వెంటనే భగవంతుడు మనకు కనిపించవచ్చు కదా, కానీ కనిపించడు. కారణం ఏంటంటే మనం japam అయితే చేస్తున్నాం కానీ మన విశ్వాసం అయితే మన ధనం పైన, మన శక్తి పైన, మన బంధువుల పైన ఉంది విశ్వాసం. కానీ మన విశ్వాసం పూర్తిగా భగవంతుడి మీదే ఉండి మిగతా దేని పట్ల లేనప్పుడు మాత్రమే భగవంతుడు మనకి దర్శనం కానీ ఆయన కరుణ కృప అవన్నీ లభించడం మొదలవుతుంది. అప్పటి వరకు మనకి లభించదు. కనుక ఇంకా అందుకే మనం చూడొచ్చు ద్రౌపది విషయంలో కూడా govinda govinda నరుస్తున్నా ద్రౌపది కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తుంది తన చేతులతోటి చీరను కాపాడుకోవడం. కానీ ఇంకెప్పుడు చేతులు ఎత్తేసి ఇంక నా వల్ల కాదు అన్నప్పుడు అప్పుడు కృష్ణుడు ద్రౌపదికి చీరలు ఇవ్వడం. అదే విధంగా ఇక్కడ కూడా ఇక చివరి దశకు వచ్చి ఇక విపరీతంగా ఏడుస్తూ ఎప్పుడైతే ఏనుగు ప్రార్థించిందో అప్పుడు విష్ణు వచ్చి ఆ యొక్క సుదర్శన చక్రంతో ఆ ఏదైతే ఈ మొసలిని చంపేయడం, చంపగానే వెంటనే ఆ మొసలి నుంచి అదే విధంగా ఆ ఏనుగు నుంచి కూడా వాళ్ళిద్దరు, ఏనుగు నుంచి ఏమో చతుర్భుజ రూపంలో ఉన్న ఒక భక్తుడు రావడం, ఇంద్రద్యుమ్న మహారాజు భక్తుడయ్యాడు. ఆ హూహు అని ఎవరైతే గంధర్వుడు ఉన్నాడు, గంధర్వుడు కూడా బయటకు వచ్చి గంధర్వ లోకానికి వెళ్ళిపోవడం ఆ విధంగా జరుగుతుంది అనమాట. అంటే ఈ కాల రూపంలో మనల్ని మరణం అనేది ఎప్పుడు వెంటాడుతూనే ఉంది జీవులందరినీ. సంసారంలో బ్రహ్మ నుండి పాతాళ లోకం వరకు ప్రతి జీవిని కాలం తినేస్తూ ఉంటుంది. అంటే క్షణక్షణం జరుగుతున్న కొద్ది మృత్యు దగ్గరకు వస్తుంది కదా ప్రతి ఒక్కడికి. ఎలా ఉన్నప్పుడు కూడా అంటే మనం మృత్యువునే దాటలేనప్పటికీ ఎప్పుడైతే మనం కృష్ణుణ్ణి భగవంతుణ్ణి ఆశ్రయిస్తామో అప్పుడు దాని నుంచి ఈ మృత్యువు నుంచి కూడా బయటపడవచ్చు. అదే మోక్షం. అయితే ఇక్కడ మోక్షం అంటే అందరిలాగా కేవలం సంసారం నుంచి బయటపడడమే కాదు, కృష్ణ ఇక్కడ మోక్షం భక్తుల ఆశ్రయం కోరేది, భక్తులు తీసుకొని స్వీకరించే మోక్షం ఏంటంటే భగవంతుడి లోకానికి వెళ్ళి అక్కడ సేవలో, భగవంతుడి యొక్క సేవలో ఉండే మోక్షమే స్వీకరిస్తారు. అంతేగాని భగవంతుడి యొక్క అంటే బ్రహ్మజ్యోతులు కలిసిపోయేటువంటి ఐక్యం అవ్వడం అనేది లేదు. అది బ్రహ్మ మాత్రమే. అటువంటిది ఈ మాయావాదులు, నిరాకారవాదులు వాళ్ళు ఐక్యమైపోదాం అనుకుంటూ ఉంటారు. కాబట్టి ఇది గజేంద్ర మోక్షం. అంటే ఈ వృత్తాంతం అంతా ఏంటంటే భగవంతుడికి పూర్తిగా ఇక ఆయన తప్ప నాకు దిక్కు లేదు అనే స్థితిలో మనం ఎప్పుడైతే భక్తియుక్త సేవ చేస్తామో, నిజానికి ఆలోచిస్తే మనకు అది తప్ప వేరే దిక్కు లేదు. కానీ మనం మన యొక్క బుద్ధి ఎలా అయిపోయింది, విపర్య స్మృతి అంటే విపరీతమైన బుద్ధిలాగా, అంటే వ్యతిరేక దిశలో ఉంది. కృష్ణ బహిర్ముఖ జీవ భోగవాంఛ హోయ్ అని మనం కృష్ణుడి నుండి బహిర్ముఖలమై ఈ సంసారంలో చూస్తూ ఇక్కడ ఏదో భోగించడానికి ప్రయత్నం చేస్తూ ఇక్కడే ఉండటానికంటే ఈ శరీరమే నేనని భ్రమలో ఉన్నాం. కాబట్టి పూర్తిగా కృష్ణుడి పైన మనం ఎప్పుడైతే ఆధారపడతామో అప్పుడు మనకి కృష్ణుడి ఆశ్రయం అంటే ఇస్తాడు. కృష్ణుడి యొక్క ప్రత్యేకమైన కరుణ అప్పుడు వస్తుంది. అప్పటి వరకు మనం సాధన చేయొచ్చు, ఎన్నో japam చేయొచ్చు, కీర్తన, ప్రచారం, ఈ కింద పడి మీద పడి ఇవన్నీ చేసినా మనకి ఏదో ఒక మూల ఇంకా ఈ విశ్వంలో అంటే ఈ భౌతిక సంసారంలో దేని పట్ల ఏదో దాని పట్ల మనకి విశ్వాసం ఉంది, మనల్ని కాపాడుతుందని, లేదా ఇక్కడ ఏదో చెయ్యాలని ఏదో కోరిక మనలో ఉంది. లేదంటే మనం మరి నిరంతరం ఎందుకు హరినామం చేయలేకపోతున్నాం అంటే పూర్తిగా మనం శరణాగతులం అవ్వలేదు కదా. కాబట్టి పూర్తిగా ఇంక నువ్వు తప్ప దిక్కు లేదు అన్ననాడే ప్రత్యేకమైన కరుణ కృష్ణుడిది వస్తుంది. అప్పుడే మనం దివ్యానుభూతి అంటే కృష్ణ ప్రేమని వాటన్నిటిని అనుభవించే స్థితి అప్పుడు వస్తుంది. అప్పటి వరకు మనకి రాదు. harekrishna. ఇంకా దీనికి సంబంధించి ఎవరికైనా ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగచ్చు.
ఇక్కడ గజేంద్రుడు పూర్వజన్మలో ఇంద్రద్యుమ్న మహారాజు. అయితే యాక్చువల్గా ఆయన భగవంతుడి ధ్యానంలో ఉన్నప్పుడు అతను తప్పేం లేకపోయినా కూడా శపింపడ్డాడు. దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
భగవంతుడు
భగవంతుడి ధ్యానంలో ఉన్నప్పుడు అతను తప్పు లేకపోయినా కూడా, అంటే అతను మామూలుగా ఉండి ఋషివర్లు వచ్చినప్పుడు చూడకుండా వాళ్ళని ఇగ్నోర్ చేస్తే, వాళ్ళు ఏమైనా శపిస్తే కొంచెం కరెక్ట్. అది పాపం ఆయన తన మాన తన భగవంతుడు సాధనలో ఉన్నప్పుడు అది అతను ఏం చేస్తాడని చూడకుండా శపించారు కదా, దాన్ని ఏ రకంగా మనం అర్థం చేసుకోవాలి?
ఏ రకంగా అంటే దీన్ని చాలా విధాలుగా, ఎందుకంటే ఇదంతా కూడా ఒక్కటైతే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఏది భగవంతుడి ప్రమేయం లేకుండా జరగదు.
ఆయన ధ్యానం అయితే చేస్తున్నాడు, కానీ మరి భగవంతుడి దర్శనం కలిగి మోక్షం కలగడానికి ఇంకా అదే విధంగా ఎన్నో సంవత్సరాల తపస్సు ఇవన్నీ లేకుండా ఆ జన్మ అయిపోయిన వెంటనే వెంటనే ఏదైతే తపస్సు అక్కడ ధ్యానం చేస్తున్నాడో వెంటనే ఏనుగ్గా అయ్యి భగవంతుడిని దర్శించాడుగా. మరి అది మంచిదే కదా ఒక విధంగా. ఎందుకంటే కొన్నిసార్లు ఋషులు మునులు ఊరికి ఏమి లేకుండా చేసినట్టుగా ఉంటుంది, కానీ భగవత్ ప్రేరణ అనేది లేకుండా ఏం చేయరు వాళ్ళు. భగవత్ ప్రేరణ ఉంటుంది. అలాగే వాళ్ళలో కూడా దోషం ఉంటుంది. ఉదాహరణకి దుర్వాసముని ఊరికే కోపం వస్తుంది ఆయనకి, ఆయనలో కూడా సమస్య ఉంది. ఏంటి కోపం రావడం, ప్రతి ఒక్కళ్ళ పైన ఊరికి ఊరికి కోపం తెచ్చుకోవడం అనేది.
ఇప్పుడు ఋషులు మహర్షులు ఉన్నారు కదా, వాళ్ళు ఉపగించుకుంటుంటారు, అన్ని చేస్తుంటారు. అంటే ఏమని అర్థం చేసుకోవాలి ప్రభుజీ? అంటే వాళ్ళు అరిషడ్ వర్గాలను దాటిన వారు అనుకోవాలా, లేదా అరిషడ్ వర్గాల్లోనే ఉన్నారనుకోవాలా? అలా ఉన్నా కూడా వారి శాపాలు ఫలిస్తున్నాయి కదా, మరి వారి సాధన గొప్పదంటారా? ఏ విధంగా అర్థం చేసుకోవాల్సి?
ఎందుకంటే ఋషులు మునులకి వాళ్ళ అరిషడ్ వర్గాలు ఉన్నా అవి ఏదైనా ఇంద్రియ భోగం చేసినా ధర్మ బద్ధంగానే ఇంద్రియ భోగం చేస్తారు. ఒకవేళ వాళ్ళ ఇంద్రియ భోగం ఏదైనా ఉన్నా, అంటే ఉదాహరణకి వ్యభిచారం ఇలాంటివి ఏం చేయరు, ధర్మబద్ధంగా వివాహం ఇవన్నీ చేసుకుంటారు. లేదా ఇక ఈ విధంగానే వాళ్ళ జీవితం ఉంటుంది. వాళ్ళు అంతేకాకుండా ఈ విధంగా అరిషడ్ వర్గాలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళలో తపశక్తి కూడా ఉందిగా, తపస్సు కూడా చేస్తున్నారు, వాళ్ళ జ్ఞానం ఉంది, ఇలా అన్నీ ఉన్నాయి. అంటే ఒకే వ్యక్తిలో మనం ఏమనుకుంటామంటే ఒక ఋషి అయ్యాడు అనగానే ఇక్కడ అతను అంతా మంచిగా చేస్తాడు, అతనిలో ఎటువంటి చెడు గుణం ఉండదు అని అనుకుంటాం. కానీ చెడు అంటే ఈ అరిషడ్ వర్గాల వలన కొన్నిసార్లు తప్పిదం జరిగే అవకాశం ఉంది. అదే విధంగా మనం కూడా అంతే, భక్తులు అవ్వగానే అందరూ భక్తులు మహాత్ములు అయిపోయినట్టుగా అందరూ మంచోళ్ళుగా ఉంటారు కాదు, మనలో ఇంకా దుర్గుణాలు ఉన్నాయి. కాబట్టి వాటిని కూడా గమనించాలి. అందుకని మనం ఏం చేస్తుంటాం అంటే ఎవరినైనా ఆశ్రయించగానే ఇంకా వాళ్ళని అందరినీ అందలానికి ఎత్తేస్తాం, ఇక వాళ్ళలో ఏ చెడు గుణం లేదన్నట్టుగా అనుకుంటాం. అది తప్పు, ఉండే అవకాశం ఉంది. కాబట్టి మనం ఎంతవరకు వాళ్ళ సాంగత్యం తీసుకోవాలో అంతవరకు తీసుకోవాలి. తీసుకొని మిగతా దాన్ని ఉన్నది ఉన్నట్టుగానే మనం దాన్ని గ్రహించాలి. వెంటనే అందరూ వెంటనే శుద్ధ భక్తులు అయిపోయినట్లుగా, మనం ఎవరిని అనుసరిస్తున్నాం వాళ్ళు ఇంక మహాత్ములు అయిపోయినట్లుగా భావించకూడదు.
అర్థమైంది ప్రభుజీ. ఇంకొక ప్రశ్న ప్రభుజీ. ఇప్పుడు ద్రౌపది మాత తన చీర కొంగుని పట్టుకున్నంతసేపు భగవంతుడు రాలేదు. ఎప్పుడైతే చీర కొంగు వదిలేసిందో, అలాగే ఏనుగు కూడా ఎప్పుడైతే తన శక్తి ఉన్నంత వరకు పోరాడింది, శక్తి లేదు ఇంకా నీవే దిక్కు అన్నప్పుడు మాత్రమే భగవంతుడు వస్తున్నాడు. భగవంతుడు ఎందుకు చివరిదాకా అలా చూస్తాడు? అసలు ఎందుకు ఆ విధంగా జరుగుతుంది ప్రభుజీ? అంటే వాళ్ళు భక్తులైనప్పటికీ కూడా ఇక భగవంతుడు వెంటనే రాకపోవటానికి కారణం అంటే చివరి దాకా ఎందుకు అట్లాగా భగవంతుడు?
కారణం చెప్పాను కదా ఇందాక, ఎందుకని మనం పూర్తిగా భగవంతుడిపై ఆధారపడేంత వరకు ఆయన రాడు. మనం ఎందుకంటే మనం ఇంకా ఏదో ఒక దానిపైన, వేరే వాటిపైన, మన శక్తి పైన, మన బంధువుల పైన, మన ధనం పైన నమ్మకం ఉన్నప్పుడు కృష్ణుడు కనపడ్డు, రాడు కూడా. ఎందుకని అది తొలగిపోయినప్పుడే కదా ఆయన దర్శనం. ఇంకా ఆయన తప్ప ఇంకెవరు వద్దనుకున్నప్పుడు ఆయన కనపడతాడు. ఇంక వేరే వాటికి ఇంక దేనిపైన ఏ కొంచెం విశ్వాసం ఉన్నా కనపడడు.
అట్లయితే ఇప్పుడు ఈ కథలో మనం తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే, ఇక ఇంద్రియ భోగాన్ని వదిలేసి మన చుట్టాలు, బంధువులు, పక్కాలు, ఈ లోకం ఇదంతా కూడా మర్చిపోయి పూర్తిగా స్థిరీకరించి భగవంతుడి మీదనే ఆధారపడి జీవించవలసి.
మర్చిపోమ్మని ఎవరు చెప్పలేదు. ఇంద్రియ భోగం ఆత్మ అని చెప్పారు. కానీ బంధువులు వాళ్ళని చూడొద్దని మన ధర్మాన్ని నిర్వర్తించొచ్చు, అదేం చేయకూడదని ఎవరు చెప్పలా. కానీ మన ధర్మం పేరు అడ్డు పెట్టుకొని భోగం చేస్తాం అందరితోటి, ఇంద్రియ భోగం. అది ఇక్కడ సమస్య.
అవును అవును. మనం ఎప్పుడు కూడా ఇంద్రియాలకు లోనవుతూ ఉంటాం, ఇంద్రియ భోగం కోసమే పోకలాడుతూ ఉంటాము. హరినామం చేయడానికి భగవంతుడి దానికి కూడా ఎక్కువగా ఆసక్తి చూపదు మన మనసు. దానికి కారణం ఏమంటారు? ఎందుకంటే ఈ లోకంలో జన్మించటమా, లేకపోతే మన ఇంద్రియాలా, మన మనసా, లేకపోతే పరిస్థితులా?
మన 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 యొక్క కోరిక, మన కోరిక ఇంద్రియ భోగం చేయాలనే కోరిక, దానివల్లనే అది శరణాగతి మనం పొందలేం. ఓకే, గ్రంథరాజ్ శ్రీమద్ భాగవతం की జై, శ్రీల prabhupada की జై.